మెనూ ప్రకారం నాణ్యమైన రుచికరమైన మధ్యాహ్న భోజనం మీకు అందుతుందా అని వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కొత్తగడి మరియు సాయిబాబా కాలనీలోని జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులను జిల్లా కలెక్టర్ ప్రతీక్ నేరుగా అడిగి తెలుసుకున్నారు. ఆయా పాఠశాలలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల్లో మధ్యాహ్న భోజన అమలు తీరును కలెక్టర్ పరిశీలించారు. మెనూ ప్రకారం విద్యార్థులకు పెట్టే భోజనం వంట చేయడం జరిగిందా లేదా అని, వంటకు ఉపయోగించే వంట పాత్రలు శుభ్రంగా ఉన్నాయా లేదా అని కలెక్టర్ పరిశీలించారు. ప్రతిరోజు మెనూ ప్రకారం రుచికరమైన భోజనం పెడుతున్నారా లేదా అని విద్యార్థులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఐఎఫ్టీ ప్యానెల్ పని విధానాన్ని సైతం కలెక్టర్ పరిశీలించారు. స్టోర్ రూమ్ని పరిశీలించి బియ్యం నాణ్యతను చెక్ చేశారు. తాజా కూరగాయలతో రుచికరంగా విద్యార్థులకు భోజనం పెట్టాలని అధికారులకు ఆదేశించారు. పాఠశాలలో మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత అని, అందులో పదవ తరగతి చదివే విద్యార్థులు ఎంతమంది ఉన్నారని స్కూల్ ప్రిన్సిపాల్ను కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు పదవ తరగతిలో అన్ని సబ్జెక్టులలో ఎంత మేరకు పోర్షన్ జరిగిందని వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోజు సాయంత్రం విద్యార్థులకు స్పెషల్ క్లాసులు చెప్తున్నారా, సబ్జెక్టులలో వెనుకబడిన విద్యార్థులకు స్పెషల్ క్లాసులు నిర్వహించాలన్నారు. పదవ తరగతి చదివే విద్యార్థులందరూ కూడా ఇప్పటి నుండే పరీక్షలకు సిద్ధం కావాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రేణుకాదేవి, ఎంఈఓ బాబుసింగ్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
టేబుల్ ఏం క్లాస్ ఇది?
ఇది థర్డ్ సార్.
కొంచెం బుక్.
టీచర్స్ ట్రై
One subject of English medium convert कर दिया।
కన్వర్ట్ చేసినాం. మీరు ఏ క్లాస్ ఇంకా?
ఇది ఉర్దూ మీడియమే రన్ అవుతుంది కదా, ఇంగ్లీష్ మీడియం రన్ చేస్తుంటే ఉర్దూ మీడియం.
అలా
ఇంగ్లీష్ మీడియం ఇంకా పెట్టండి, నేను కూడా వస్తాను. ఎప్పుడు పెడతారు మీకు? ఈ వీక్ పెట్టండి. इंग्लिश मीडियम कन्वर्ट कर देते स्कूल को, क्या दिक्कत है? English is the future, no? नहीं पढ़ते आप इंग्लिश में, उर्दू में पढ़ना आपको, बताइए। इंग्लिश में पढ़ना तो उर्दू में पढ़ना, फ्यूचर किस में है बताइए? इंग्लिश में ही है ना? हाँ।